షిబా ఇను ఆ పేరు వినగానే చాలా మందికి గుర్తొచ్చేది మిలియనేర్ డ్రీమ్స్ కదా. కానీ ఈ మధ్య ఈ కాయిన్ చుట్టూ ఒక పెద్ద కన్ఫ్యూజన్ నడుస్తుంది. కొన్ని సిగ్నల్స్ చూస్తేమో ఇక ఆకాశమే హద్దు అన్నట్టు అనిపిస్తుంది. కాని ప్రైసేమో అక్కడే భూమికి అతుక్కుపోయి కదలనంటోంది. అసలు ఏంటి ఈ పారాడాక్స్? దీని వెనుకున్న కథేంటో పదండి ఈరోజు లోతుగా విశ్లేషించి చూద్దాం.
అయితే ఇలాంటి సిచ్యువేషన్లో చాలా మంది ఇన్వెస్టర్ల మైండ్లో ఒకే ఒక్క ప్రశ్న: ఇప్పుడు షిబ్ కొనాలా, అమ్మేయాలా, లేకపోతే హోల్డ్ చేయాలా? ఈ మూడు ఆప్షన్స్ మధ్య నలిగిపోతున్నారు. సరే, ఈ అనాలిసిస్ చివరికి వచ్చేసరికి మనందరికీ ఒక క్లారిటీ వస్తుందని అనుకుంటున్నాను.
అసలు సిసలైన పజిల్ ఇక్కడే మొదలవుతోంది. చూడటానికి ప్రైసేమో సైలెంట్గా ఒకే చోట ఉన్నట్టు కనిపిస్తోంది. కానీ బ్యాక్గ్రౌండ్లో కొన్ని బిలియన్ల టోకెన్లు అటూ ఇటూ కదులుతున్నాయి. అంటే తెర వెనుక పెద్ద యాక్షన్ జరుగుతోంది. కానీ తెర మీద మాత్రం ప్రైస్లో ఏ చలనం లేదు. ఈ విచిత్రమైన వైరుధ్యం ఏంటో ఛేదిస్తేనే మనకు అసలు గేమేంటో అర్థమవుతుంది.
ఇప్పుడు చూడండి, ఈ పారాడాక్స్ ఎంత విచిత్రంగా ఉందో. ఒకవైపు చూస్తే బుల్లిష్ సిగ్నల్, అంటే మార్కెట్కి మంచి జరగబోతోందని చెప్పే సూచన. ఏంటది? కొన్ని బిలియన్ల టోకెన్లు ఎక్స్చేంజ్లను వదిలి బయటకు వెళ్తున్నాయి. ఇది సాధారణంగా చాలా పాజిటివ్ సైన్. కానీ మరోవైపు చూస్తే అసలు రియాలిటీ వేరేలా ఉంది. ప్రైజేమో కిందికి, ఇంకా కిందికి వెళ్తూనే ఉంది. మరిప్పుడు దీన్ని ఏమనుకోవాలి? ఇది నిజంగానే బుల్స్ వస్తున్నారని చెప్పే సంకేతమా, లేక చిన్న ఇన్వెస్టర్లని ట్రాప్ చేయడానికి వేస్తున్న ఎత్తుగడా?
సరే, ఈ కన్ఫ్యూజన్ని పక్కన పెట్టి ముందుగా పాజిటివ్ విషయాల గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే షిబా ఇను భవిష్యత్తు బాగుంటుందని ఆశ కల్పించే కొన్ని బలమైన ఆన్ చైన్ సిగ్నల్స్ కూడా ఉన్నాయి. అవేంటో ఒక్కొక్కటిగా చూద్దాం.
వంద ఇరవై ఐదు బిలియన్లు, అక్షరాలా నూట ఇరవై ఐదు బిలియన్ల షిబా ఇను టోకెన్లు. ఏదో చిన్న నంబర్ కాదు, చాలా పెద్ద మొత్తం. రీసెంట్గా ఇంత భారీ మొత్తంలో టోకెన్లు ఎక్స్చేంజ్ల నుండి ప్రైవేట్ వ్యాలెట్లలోకి మూవ్ అయ్యాయి. అసలు దీనర్థమేంటి? ఎవరో కావాలనే ఇంత పెద్ద మొత్తంలో కొని దాచుకుంటున్నారా?
ఆ ప్రశ్నకు సమాధానమే వేల్ అక్యుములేషన్. అంటే వేల్స్ అని పిలుచుకునే అతి పెద్ద ఇన్వెస్టర్లు మార్కెట్లోకి దిగారనమాట. వీళ్ళేం చేస్తారంటే భారీ మొత్తంలో కాయిన్స్ని కొనేసి వాటిని అమ్మేకుండా తమ పర్సనల్ ప్రైవేట్ వ్యాలెట్లలో దాచేసుకుంటారు. ఇది లాంగ్ టర్మ్ హోల్డింగ్ స్ట్రాటజీకి ఒక సంకేతం. సాధారణంగా ఇది మార్కెట్పై వాళ్లకున్న నమ్మకాన్ని చూపిస్తుంది. అండ్ ఫ్యూచర్లో ప్రైస్ పెరుగుతుందని చెప్పే ఒక స్ట్రాంగ్ సిగ్నల్ కూడా.
ఓకే, ఇది పాజిటివ్ సిగ్నల్ నంబర్ వన్. ఇక రెండో పాజిటివ్ విషయం బర్న్ రేట్. ఈ మధ్య షిబా ఇను బర్న్ రేట్ అక్షరాల రాకెట్ స్పీడ్తో దూసుకుపోతోంది. అంటే లక్షలాది టోకన్లని కాల్చేస్తున్నారన్నమాట. వాటిని సర్క్యులేషన్ నుంచి శాశ్వతంగా తీసేస్తున్నారు. ఇది ఎలాగంటే, మార్కెట్లో వస్తువుల సంఖ్య తగ్గితే వాటికి డిమాండ్ పెరిగి విలువ పెరుగుతుంది కదా. సేమ్ ఇక్కడ కూడా అదే లాజిక్. సప్లై తగ్గుతోంది కాబట్టి మిగిలిన కాయిన్లకు విలువ పెరిగే ఛాన్సుంది.
ఇక మూడో గుడ్ న్యూస్, ఇది నిజంగా చాలా పెద్దది. ఏంటంటే షిబా ఇను కోసం ఇప్పుడు ఫ్యూచర్స్ ట్రేడింగ్ కూడా స్టార్ట్ అయింది. దీనివల్ల ఏం లాభమంటారా? ఇప్పుడు వరకు కేవలం మనలాంటి రీటైల్ ఇన్వెస్టర్లే ఉండేవారు. కానీ ఫ్యూచర్స్ మార్కెట్ ఓపెన్ అవ్వడంతో ఇప్పుడు పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్, భారీ కంపెనీలు కూడా షిబా ఇనులో ఇన్వెస్ట్ చేయడానికి డోర్స్ తెరుచుకున్నట్టే. ఇది ఫ్యూచర్లో ప్రైస్ పెరగడానికి ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ వేయగలదు. ఓకే, సో ఇవన్నీ వింటుంటే చాలా పాజిటివ్గా, ఆశాజనకంగా అనిపిస్తుంది కదా. వేల్స్ కొంటున్నారు, టోకెన్లు బర్న్ అవుతున్నారు, పెద్ద ఇన్వెస్టర్లు రాబోతున్నారు. అంతా బాగుంది. కానీ ఆగండి, కథలో ఒక పెద్ద ట్విస్ట్ ఉంది. ప్రతి నాణ్యానికి రెండో వైపున్నట్టే షిబా ఇను విషయంలో కూడా ఒక ప్రమాద ఘంటిక మోగుతోంది. ఇప్పుడు మనం దాని గురించే మాట్లాడబోతున్నాం. ఆ ప్రమాదం ఏంటో ఈ డోనట్ చార్ట్ చూస్తే మనకు స్పష్టంగా అర్థమైపోతుంది. షిబా ఇను సప్లైని చూడండి. అందులో ఆ పెద్ద ముక్క మొత్తం, అంటే మెజారిటీ సప్లై కేవలం కొద్దిమంది వేల్స్ చేతుల్లోనే ఉంది. ఇక మిగిలిన చిన్న ముక్క, అదే లక్షలాది మంది చిన్న ఇన్వెస్టర్లందరి దగ్గరున్నది. అంటే పవరంతా కొందరి చేతుల్లోనే కేంద్రీకృతమై ఉందన్నమాట. సరే, పవరంతా కొందరి చేతుల్లో ఉంటే ఏమవుతుంది? ఆలోచించండి. అదే ఇక్కడ అతిపెద్ద రిస్క్. ఆ కొద్దిమంది వేల్స్ వాళ్లలో ఒకరిద్దరు చాలు అమ్మేద్దాం అని డిసైడ్ అయితే చాలు, మార్కెట్ పేకమేడలా కూలిపోవడానికి ఒక్క క్షణం పట్టదు. ఇది షిబా ఇను మీద వేలాడుతున్న ఒక పెద్ద కత్తిలాంటిది. ఈ హెచ్చరికని ఎవ్వరూ మర్చిపోకూడదు. ఓకే, ఈ పాజిటివ్స్, నెగటివ్స్ అన్నీ పక్కన పెడితే షీబా ఆర్మీ, ఇంకా చాలామంది చిన్న ఇన్వెస్టర్లు అందరూ కంటున్న ఒకే ఒక కల, ద రూపాయి డ్రీమ్. షీబా ఇను ఎప్పటికైనా ఒక్క రూపాయి అవుతుందా? దీని వెనుకున్న లెక్కలు, వాస్తవాలు ఏంటో ఇప్పుడొకసారి చెక్ చేద్దాం. సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు, ఎక్కడ చూసినా ఇదే చర్చ, షిబా ఇను ఒక్క రూపాయికి వెళ్తుందా, పది పైసలకు వెళ్తుందా అని. లక్షలాది మంది ఇన్వెస్టర్ల మదిలో ఇదే ఆశే, ఇదే ప్రశ్న. సరే, ఈ ఊహాగానాల్ని పక్కన పెట్టి నంబర్స్ ఏం చెప్తున్నాయో, అసలు మ్యాథ్స్ ఏం చెప్తున్నాయో చూద్దాం. నిజం చెప్పాలంటే కొంచెం కష్టంగా ఉన్న వాస్తవం ఇదే. ఇప్పుడు మార్కెట్లో ఉన్న టోకెన్ల సప్లైని బట్టి చూస్తే షిబా ఇను షార్ట్ టర్మ్లో ఒక్క రూపాయికి చేరడమనేది దాదాపు అసాధ్యం. లెక్కల ప్రకారం ఇది ఇంపాసిబుల్. ఎందుకంటే అలా జరగాలంటే దాని మార్కెట్ క్యాప్ ప్రపంచంలోని యాపిల్, గూగుల్ లాంటి అతి పెద్ద కంపెనీలన్నింటినీ దాటిపోవాలి. అది ఇప్పట్లో అయ్యే పని కాదు. సో ఈ విషయంలో వాస్తవికంగా ఉండటం ముఖ్యం. ఓకే, ఇప్పటివరకు మనం కథలో రెండు వైపులా చూశాం. ఒకవైపు ఆశాజనకమైన బులిష్ సిగ్నల్స్, మరోవైపు ఒక పెద్ద వేల్ వార్నింగ్, మధ్యలో రూపాయి డ్రీమ్ వెనుకున్న రియాలిటీ చెక్. ఇప్పుడు వీటన్నింటినీ కలిపి ఒక ఫైనల్ మాటకి వద్దాం. అసలిప్పుడు ఏం చేయాలి?
ఈ మొత్తం అనాలిసిస్ నుంచి మనం గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ పాయింట్స్ ఏంటంటే, పాయింట్ నంబర్ వన్, వేల్స్ కొంటున్నారు, ఇది positive. Point number two, burn rate పెరుగుతోంది, ఇది లాంగ్ టర్మ్కి చాలా మంచిది. Point number three, futures market వల్ల పెద్ద ఇన్వెస్టర్లు రావచ్చు. కానీ పాయింట్ నంబర్ ఫోర్, ప్రైస్ మాత్రం ఇప్పటికీ డౌన్ ట్రెండ్లోనే ఉంది, ఇది రియాలిటీ. ఇక ఫైనల్ పాయింట్ నంబర్ ఫైవ్, రేపే రూపాయి అయిపోతుంది లాంటి హైప్ని గుడ్డిగా నమ్మద్దు. సో ఫైనల్గా చెప్పే మాట ఒక్కటే, షిబా ఇను ఇది high risk, high patience coin. ఇందులో ఇన్వెస్ట్ చెయ్యాలంటే చాలా ఎక్కువ రిస్క్ తీసుకోవాలి, దానికి మించిన ఓపిక ఉండాలి. సరైన రీసెర్చ్, అవగాహన లేకుండా ఇందులో అడుగు పెట్టడం చాలా ప్రమాదకరం. పాజిటివ్ సిగ్నల్స్ ఒకవైపున్నా, వేల్స్ చేతిలో ఉన్న కంట్రోల్, ప్రస్తుత మార్కెట్ ట్రెండ్ చూస్తుంటే ఇది కేవలం గుండె ధైర్యం, చాలా సహనం ఉన్న ఇన్వెస్టర్లకు మాత్రమే సరిపోయే గేమ్లా కనిపిస్తోంది. సో నిర్ణయం తీసుకునే ముందు ఈ అంశాలన్నింటినీ గుర్తుంచుకోండి.